ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ప్రస్తుతం నేను తమిళ సాహిత్య కథలు అన్న పుస్తకాన్ని చదివి వినిపిస్తున్నాను కదండి. ఈ పుస్తకాన్ని రచించిన వారు ము అరుణాచలం గారు. వీరు తమిళ భాషలో ఈ పుస్తకాన్ని రచించారు. వీరు తమిళ భాషలో అనేక రచనలు చేశారు, గొప్ప పండితులు. వీరు రచించిన ఈ తమిళ సాహిత్య కథలను తెలుగులోనికి అనువదించిన వారు డాక్టర్ చల్లా రాధాకృష్ణ శర్మ గారు. ఇంకా సంఘకావ్య కథల విభాగంలో మూడవ కథ చదివి వినిపిస్తానండి. ఈ కథ పేరు పణ్ణన్. రెండు వేల సంవత్సరాలకు మునుపు చోళదేశాన్ని కిళ్ళివళవన్ అనే చోళరాజు పరిపాలించేవాడు. అతని మిత్రుడే పణ్ణన్. రైతు కుటుంబంలో అతను పుట్టాడు. కావేరి ఉత్తరపుటొడ్డున ఉన్న సిరుకుడి అనే గ్రామం అతని నివాస స్థానం. యాచకులకు, గాయకులకు, కవులకు కావలసినవన్నీ ఇచ్చే ఉదార స్వభావం కలవాడు అతను. అతని ఔదార్యం ఆ నాళ్లలో ఒక సామెతగా పరిణమించింది. అర్థించిన వారికి అందరికీ లేదనకుండా ఇచ్చేవాడు. అతని సహాయం లభిస్తుందా లభించదా అనే సందేహం ఎవరికీ ఉండేది కాదు. పణ్ణన్ తోటలో ఒక నెల్లి చెట్టు అంటే ఉసిరిక చెట్టు ఉన్నది. దాని కాయలు తిని మంచినీళ్లు తాగితే ఆ నీళ్లు కూడా తీయగా ఉండేవి. తన కోసం కాక ఇతరుల కోసం జీవించిన వాడని పణ్ణన్ పండితుల ప్రశంసను చూరగొన్నాడు. అతని దాన నిరతిని చోళమహారాజే ప్రశంసించాడు. ఊళ్ళో పండిన చెట్టు మీద పక్షుల కలకలారావం వినిపించేటట్లుగా అతని ఇంట్లో అతిథుల కలకలం వినిపిస్తూ ఉండేది. అర్ధులు తమ సంతానంతో చీమల బారుల్లా అతని ఇంటికి రాకపోకలు సాగిస్తూ కనిపించేవారు. క్షుద్బాధను పోకార్చిన కారణం వల్ల అతను క్షుద్బాధా వైద్యుడు అనే పేరు కూడా గడించాడు. వచ్చే అర్ధులు, గాయకులు క్షుద్బాధా వైద్యుడైన పాణన్ ఇల్లు దగ్గరలో ఉందా, దూరంలో ఉందా అని అడుగుతూ వెళ్ళేవారిట. చోళరాజంతటి వాడే అతని వదాన్యతను ప్రశంసించేవాడు. అంతేకాదు, పణ్ణన్ కనుక దీర్ఘాయువైతే ప్రజలకు ఇంకా మేలు కలుగుతుంది అనేవాడు. కాగా నాకింకా మిగిలి ఉన్న ఆయుస్సు పణ్ణన్కి సంక్రమించి అతను చాలా కాలం వర్ధిల్లాలి అని అతన్ని రాజు ప్రశంసించేవాడు. ఇలా రాజుగారి ప్రశంసను పొందడం ఎంత గొప్పతనమో మనం ఊహించుకోవలసిందే. చూశారా, ఇది పణ్ణన్ కథ. సామాన్యుడైన వదాన్యుడైన పణ్ణన్ ఘనతని కీర్తించడం ఒక రాజుకి ఎంత శోభస్కరం, మనం దీన్ని ఊహించలేం. ఎందుకంటే రాజులు అహంకారపూరితంగా ఉంటారు. కానీ రాజై కూడా అతను తోటివారి ఘనతను, అందున ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించిన పణ్ణన్ ఘనతను కీర్తించడం చాలా మెచ్చుకోదగిన విషయం. ఈ రకంగా గొప్పవారు, నాయకులు అనే వారందరూ కూడా నేర్చుకోవాలి వీరిని చూసి.
ఇంకా నాలుగవ కథ విందామండి. ఇది మలయమాన్ పిల్లలు. యుద్ధం అనేది వస్తే ఒక్కొక్కసారి ప్రజలలోని నీచ గుణాలు బయటపడతాయి. అలాగే ఉన్నత గుణాలు కూడా బయలుపడతాయి. మలయమాన్ పిల్లలకు సంబంధించిన ఒక కథను బట్టి ఈ రెండు గుణాలు మనం గ్రహించవచ్చు. చోళనాడులో కిళ్ళివళవన్ మహాప్రసిద్ధుడైన ఒక మహారాజు. అతని కాలంలో మలయమాన్ అనే ఒక సామంతరాజు ఉండేవాడు. చోళులకు మలయమాన్ వంశస్థులకు మధ్య పచ్చి గడ్డి వేస్తే భగ్గున మండేది. ఒకసారి కిళ్ళివళవన్ అతనితో యుద్ధానికి దిగాడు. యుద్ధంలో మలయమాన్ ఓడిపోయాడు. జయించిన వళవన్ మలయమాన్ రాజధాని నగరంలో పట్టుబడిన అతని పిల్లల్ని తన నగరానికి తీసుకొచ్చాడు. అలా చెరపట్టి తెచ్చినా అతని కోపం చల్లారలేదు. బంధించిన అతని పిల్లలకు తన కోపం ఎలాంటిదో తెలియజేయాలనుకున్నాడు. వాళ్ళని తన పట్టపు ఏనుగు చేత తొక్కించి హతమార్చాలనుకున్నాడు. ఆ పిల్లల దగ్గరికి ఏనుగుని తీసుకుని రమ్మని వీరయోధుల్ని ఆజ్ఞాపించాడు. యో ఏనుగుని యోధులు తీసుకొని వచ్చారు. మలయమాన్ పిల్లలు చిన్నవాళ్ళు. తమ తండ్రి పద పరాజయం చెంది పారిపోవడం వల్లను, విరోధి చేతికి తాము పట్టుబడడం వల్లను కలిగే దురవస్థలు వాళ్ళకి తెలియదు. ఆలోచనా శక్తి కూడా లేనివాళ్ళు. అయినా తల్లిదండ్రులకు దూరం కావడం మూలాన కలిగిన బాధ కొద్దీ వాళ్ళు ఏడవడం మొదలుపెట్టారు. ఆ పరిస్థితిలో ఏనుగు ఎదురుగా వచ్చింది. సాధారణంగా ఏనుగుని చూస్తే అందరికీ సంతోషం కలుగుతుంది. పిల్లలైతే ఇక చెప్పనవసరం లేదు, అంతే ఏడుపు మానేశారు. సంతోషంగా తమలో తాము మాట్లాడుకోసాగారు. ఏనుగేమో దగ్గరికి దగ్గరికి వచ్చేస్తోంది. సరిగ్గా ఆ సమయానికి కోవూర్ కిళార్ అనే మహాపండితుడు అక్కడికి వచ్చాడు. కోవూర్ కిళారు రాజునుద్దేశించి ఆపు అన్నాడు కదా. తరువాత రాజాజ్ఞను అనుసరించి వీరయోధులు యో ఏనుగుని ఆపేశారు. అప్పుడు ఆ పండితుడు రాజును చూసి ఇలా చెప్పసాగాడు. మహారాజా, మహావదాన్యులెందరో జన్మించిన చోళ వంశంలో పుట్టిన రాజువు కదా నువ్వు. ఒక డేగకు భయపడి పరిగెత్తుకుంటూ వచ్చి శరణు వేడిన పావురానికి తననే సమర్పించుకున్న శిబిచక్రవర్తి వంశంలోని వాడివి కదా నువ్వు. ఇతరుల దీనావస్థను చూసి సహించలేని వంశం కదా నీది. ఈ పిల్లలు ఒక మహావదాన్యుని పిల్లలు. బుద్ధిబలంతో కవితలల్లే పండితుల పేదరికాన్ని తొలగించేందుకు ఉన్నదంతా వినియోగించిన దాన వినోదుల వంశానికి చెందినవాడు ఈ పిల్లల తండ్రి. అతని పిల్లల్ని చెరపట్టి తెచ్చావు నువ్వు. వాళ్ళని ఇప్పుడు చూడు, ఏడుస్తున్న వాళ్ళల్లా ఏనుగును చూసి ఆశ్చర్యపోతూ ఏడుపు మానేశారు. ఇంకా చూడు, అంతకు ముందెన్నడూ చూడని కొత్త ముఖాలు చూసేసరికి ఆ పిల్లల ముఖాలలో కొత్త బాధ ఏదో కనిపిస్తోంది. ఇది నువ్వు జాగ్రత్తగా పరిశీలించు. ప్రాణభిక్ష పెట్టిన భూపతుల వంశంలో పుట్టిన నువ్వు ఈ పిల్లల్ని కనికరించడం మాని వీళ్ళని బాధిస్తావా? నా ధర్మమని భావించి ఈ నాలుగు మాటలు చెప్పాను.
విన్న తర్వాత నీ ఇష్టం వచ్చినట్లు చెయ్యి అని చెప్పడం ఆపేశాడు. కవి మాటల్ని ప్రశాంతంగా విన్నాడు కిళ్ళివళవన్ రాజు. తన పూర్వుల ఔన్నత్యాన్ని వినగానే అతనికి ఎక్కడలేని సంతోషం కలిగింది. ఆ పిల్లల దీనస్థితిని కవి తెలియజేసేసరికి అతని గుండె జాలితో నిండిపోయింది. పిల్లల్ని జాలిగుండెతో చూశాడు. ఏనుగును తీసుకుని పొమ్మని వీరయోధుల్ని ఆజ్ఞాపించాడు రాజు. పిల్లల భయం తొలగించాడు. వాళ్ళని ఆదరభావంతో చూశాడు. తర్వాత ఆ పిల్లల్ని వాళ్ళ దేశానికి పంపించేశాడు. కోవూర్ కిళార్ని ఉచిత రీతిన సత్కరించాడు. పిల్లల్ని హతమార్చాలని అనుకున్న రాజు చేతలో యుద్ధపు క్రౌర్యాన్ని, తర్వాత వాళ్ళని విడుదల చేసిన చేతలో అతని సహజ ఔదార్యాన్ని, పెద్దల మాటల ప్రకారం ప్రవర్తించే సద్గుణాన్ని మనం గ్రహించవచ్చు. దీన్ని బట్టి ప్రస్తుత నాయకులు ఎవరైనా మంచి చెబితే అహంకారానికి అసూయకి పోకుండా ఎలా వినాలో నీతి తెలియజేస్తున్నది. ఇంకొక కథ చెప్పుకుందాం. ఇది ఐదవ కథ, భూతపాండ్యుని పట్టమహిషి. ఈ కథ పేరు. రెండు వేల సంవత్సరాలకు పూర్వము మధురా నగరంలో విశ్వవిద్యాలయం అని చెప్పదగిన తమిళ సంఘం ఒకటి ఉండేది. మధురలో రాజ్యం చేసిన పాండ్యరాజులు పండితుల్ని ఆ నగరంలో నివసించేటట్లుగా చేసి వారిని తమిళ సంఘాన్ని పోషించారు. అలా పోషించిన వారిలో భూతపాండ్యుడు అనేవాడు ఒకడు. భూతపాండ్యుని భార్య పెరుంగొప్పెండు, పట్టమహిషి అన్నమాట అనేవారు. ఈమెని పెరుంగొప్పెండు అంటే పట్టమహిషి అని వ్యవహరించేవారు. పాండ్యుడు యవ్వనంలోనే మరణించడం సంభవించింది. అప్పుడు అతని భార్య దుఃఖసాగరంలో మునిగిపోయింది. భర్తృవియోగాన్ని భరించలేని ఆమె అతనితో పాటు చితిలో ప్రాణత్యాగం చెయ్యాలని సాహసించింది. ఇలా పట్టమహిషి చితిలో దూకి ప్రాణాలు వదలాలని సాహసించడం ఆ కాలపు శీలవతులు చాలామందికి అలవాటు. పట్టమహిషి నిశ్చితాభిప్రాయం తెలుసుకుని ఆమాత్యులు మొదలైన ప్రముఖులు చాలా దుఃఖించారు. ఆమె ఏమో యువతి, చిన్న వయస్కురాలు. ఆమె అలా సాహసించడం వారికి బాధగా తోచింది. రాణికి సలహా ఇచ్చే అధికారం కలవారు కాబట్టి చితిలో దూకవద్దమ్మా అని వారు ఆమెను అర్థించారు. పట్టమహిషికేమో భర్త అంటే అపారమైన ప్రేమ. అందువల్ల అతని మరణానంతరం తాను ప్రాణాలు వదలాలి అని ఆమె నిశ్చయానికి వచ్చింది. కాగా కోపం కొద్దీ ఆమె వారిని దూషణలోక్తులు ఆడింది. ఆ రోజుల్లో కొందరు స్త్రీలు ప్రాణత్యాగం చెయ్యకుండా వైధవ్యం అనుభవించేవారు. ఇది తెలిసిన పట్టమహిషి వాళ్ళనుద్దేశించి ఇలా చెప్పింది. పెద్దలారా, భర్తతో పాటు నువ్వు కూడా ప్రాణం విడవడమే పద్ధతి.
అందువల్ల చితిలో దూకు అని నాకు చెప్పవలసిన పెద్దలు కదా మీరు. మీరే ఇలా చెయ్యవద్దని నాకు అహితం చెప్తున్నారే. మీరు నన్నేమనుకున్నారు? గులకరాళ్ల పడక మీద చాప అయినా లేకుండా పడుకునే స్త్రీల మాదిరిగా వైధవ్యాన్ని అనుభవిస్తూ నన్ను కాలక్షేపం చెయ్యమని మీ అభిప్రాయమా? విధవలు నెయ్యి వాడరు. నువ్వు గింజలు చింతపండు కలిపి వేళై ఆకుకూర వండుకుని నీళ్లల్లో వేసిన అన్నం తింటారు. అలా నేను తింటాననుకుంటున్నారా? శ్మశానంలో నల్లని కట్టెలతో పేర్చిన చితిని చూసి మీరు భయపడుతున్నారు. ఆ చితంటే నాకు భయం లేదు. బాహుబల సంపన్నుడైన నా భర్త మరణించిన తరువాత ఈ చితిని, వికసిత శతపత్రాల శీతల సరస్సుని సరిసమానంగా భాసిస్తున్నాను. అలా చెప్పి పట్టమహిషి చితి పేర్చుకుని అందులో దూకి ప్రాణత్యాగం చేసింది. ఆమె మాటలకు మారు పలకలేక మంత్రులు మొదలైన ప్రముఖులు ఆశ్చర్యచకితులయ్యారు. వాళ్లలో ఒకడు మధుర పేరాలవాయార్ అనే పండితుడు. ఆయన భూతపాండ్యుని ఆస్థాన పండితుడు. పట్టమహిషి చేసిన పనిని చూసి దుఃఖితుడై ఆయన ఒక కవిత చెప్పాడు. ఇలా ప్రాణం విడిచిన శీలవతుల కథలు మనకు కావ్యాల వల్ల తెలియవస్తున్నాయి. ఇదండి భూతపాండ్యుని పట్టమహిషి గురించిన కథ. అప్పట్లో వాళ్ళ అభిప్రాయాల ప్రకారం ఇలా చెయ్యడం సమంజసమని వారు భావించారేమో కానీ ఇదెంత మాత్రం సమంజసం కాదండి. వారు పిల్లలని, పిల్లల వంటి ప్రజలని, రాజ్యక్షేమాన్ని అన్నిటినీ కాదని భర్త తరువాత పాలనా పగ్గాలు చేత పట్టి అందరినీ నడిపించవలసిన వారు ఇలా ప్రాణత్యాగం చెయ్యడం అనేది ఒక దురదృష్టకరమైన సంఘటన. ఇది చేయడం మాత్రం ఎంత మాత్రం సమంజసం కాదని నా భావన. ఇంకొక కథ చెప్పుకుందామా? ఆరు. కరికాల చోళుడు. తమిళానికి పేరు పెంపులు సమకూర్చిన రాజుల్లో, అంటే చోళరాజుల్లో కరికాల వళవన్ అనే రాజు చాలా ముఖ్యుడు. రెండు వేల సంవత్సరాలకి పూర్వమే అతను కావేరీ పూంపట్టణం రాజధానిగా చేసుకుని రాజ్యపాలనం చేశాడు. అతని తండ్రి పేరు ఇళంటేట్ చెన్ని. ఆయనకి రథసేన ఉండేది. కరికాల చోళుని జీవితంలో ఆసక్తికరాలైన విషయాలే కాక గర్వించదగిన అంశాలు చాలా ఉన్నాయి. అతను సింహాసనానికి వచ్చిన విషయమే ఒక పెద్ద కథ. అతను చిన్నవాడుగా ఉన్నప్పుడు సింహాసనానికి గట్టి పోటీ ఏర్పడింది. అతను సింహాసనానికి రాకూడదని దాయాదులు కొందరు ప్రయత్నించారు. ఆ ఉద్దేశంతో వాళ్ళు అతను, అతని తల్లి ఉన్న ఇంటిని పరశురామ ప్రీతి కావించారు. అతని మేనమామ ఇరు ఇరుంబిడర్తవయ్యార్ అనే పండితుడు. తల్లి అళుందూర్ వేళిర్ వంశానికి చెందింది. వీరిద్దరి సహాయం వల్ల కరికాలుడు ఆ అగ్ని ప్రమాదం నుంచి బయటపడ్డాడు. అయినా కాలు కాస్త కాలింది.
కాలు ఒక పక్క కమిలిపోవడం వల్ల అతనికి కరికాలుడనే వ్యవహారనామం కలిగింది. దాయాదుల మధ్యన సఖ్యత లేదు. ఎవరు సింహాసానికి సింహాసనానికి రావాలో వాళ్ళల్లో వాళ్ళకి ఏకవాక్యత కుదరలేదు. అందువల్ల ఆనాటి ఆచారాన్ని అనుసరించి ఒక ఏనుగుకి పూలదండ ఇచ్చి రాజును ఎన్నుకునేటట్లు చేశారు. ఏనుగు కనుక ఎవరి మెడలో దండ వేస్తే అతను ఆ ఏనుగునెక్కి అంతఃపురం చేరుతాడు. అప్పుడు అతనికి పట్టాభిషేకం జరుగుతుంది అనేదే ఆచారం. ఆ ఆచారం ప్రకారం పట్టపుటేనుగుకి దండ ఇచ్చారు. వీధిలో ఆడుకుంటూ ఉండిన కరికాలుని మెడలో ఆమె అది దండ వేసింది. ఏను ప్రజలు ఇదంతా చూడడానికి తండోపతండాలుగా వచ్చారు. పట్టాభిషేకం జరిగింది. ఆ విధంగా కరికాలుడు రాజయ్యాడు. కరికాలుడు రాజ్యాధికారం చేసే రోజుల్లో అతను ఇంకా యువకుడుగానే ఉన్నప్పుడు ఆసక్తికరమైన సంఘటన ఒకటి జరిగింది. ఆనాళ్లలో రాజే న్యాయమూర్తిగా ఉండేవాడు. న్యాయస్థానంలో వాక్యాలు, వ్యాజ్యాలు అన్నీ విని తీర్పు చెప్పేవాడు. యువకుడైన కరికాలుడి మీద ఇలా తీర్పులు చెప్పే బాధ్యత పడింది. కరికాలుడు రాజ్యానికి వచ్చిన వెంటనే ఒక వ్యాజ్యం విచారణకు వచ్చింది. న్యాయస్థానానికి వెళ్ళి కరికాలుడు తన ఆసనం మీద కూర్చున్నాడు. వ్యాజ్యం మరీ చిక్కుతో కూడింది. జీవితానుభవం గల వ్యక్తియే అది విచారించి సరైన తీర్పు చెప్పగలుగుతాడు. ఇరుపక్షాల వారు న్యాయమూర్తిగా వచ్చిన రాజును చూశారు. రాజా యువకుడు, చిన్నవాడు, ఈ వ్యాజ్యం చక్కగా గ్రహించి తీర్పు చెప్పే అనుభవం ఇతనికి ఉండదు కదా అని వాది ప్రతివాదులిద్దరూ అనుకున్నారు. వాళ్ళ భయం వాళ్ళది. అది వాళ్ళ ముఖాలలో ప్రతిఫలించింది. వ్యాజ్య వివరాలు తెలియచేస్తున్నప్పుడు కూడా వాళ్ళ భయ సందేహాలు ముఖాలలో వ్యక్తమైనాయి. అంతరంగానికి అద్దం వంటిది కదా మరి ముఖం. ఇది పసిగట్టాడు రాజు. వాది ప్రతివాదులకు న్యాయమూర్తి అంటే నమ్మకం ఉండాలి. నమ్మకం లేనప్పుడు న్యాయమూర్తి తీర్పు వాళ్ళకి ఎలా నచ్చుతుంది? ఈ పరిస్థితిని కరికాలుడు ఒక్క క్షణంలోనే గ్రహించాడు. వెంటనే ఇరుపక్షాల వారిని చూసి ఇలా అన్నాడు: ఈ వ్యాజ్యం కొంత చిక్కుగా ఉంది. దీన్ని గ్రహించి త్రాసులా మీ ఏ వైపుకి మొగ్గకుండా తీర్పు చెప్పేందుకు తగిన వృద్ధ న్యాయమూర్తిని రేపు పంపిస్తాను. ఆయనకి మీ వ్యాజ్యం వివరించండి. మీకు అంగీకారయోగ్యమైన తీర్పు ఆయన ఇవ్వగలడు అన్నాడు. మర్నాడు ఏం చేశాడంటే కరికాలుడు మారువేషం దాల్చాడు. తెల్లటి మీసం, గడ్డం ధరించి తన మారువేషాన్ని ఎవ్వరూ గుర్తుపట్టనట్టుగా అతను న్యాయస్థానానికి వెళ్ళాడు. వెళ్ళడానికి ముందు రాత్రి వేగులవాండ ద్వారా వాది ప్రతివాదుల కుటుంబ స్థితిగతులు తెలుసుకుని ఒక నిర్ణయానికి వచ్చాడు. వాది ప్రతివాదులిద్దరూ న్యాయస్థానానికి వచ్చి ఆసనం అలంకరించిన న్యాయమూర్తిని చూశారు.
అతని ముదిమిని చూసి రాజు తగిన న్యాయమూర్తిని పంపినట్లుగా భావించి వాళ్ళు సంతృప్తి చెందారు. ఉభయులు న్యాయమూర్తికి నమస్కరించారు. వాది అయిన శాత్తన్ని ఉద్దేశించి న్యాయమూర్తి, అయ్యా శాత్తన్ గారు, మీరు చెప్పదలుచుకుంది చెప్పండి అని అడిగాడు. శాత్తన్ చెప్పసాగాడు. అయ్యా, పోయిన నెల ప్రతివాది అయిన భూతనారు గారి దగ్గర ఆయన చెప్పిన ధరకే ఐదెకరాల భూమిని కొన్నాను. ఆయనే స్వహస్తంతో వ్రాసి ఇచ్చిన దస్తావేజు నా దగ్గర ఉంది. నాలుగు రోజులకు ముందు నేను ఆ భూమిని దున్నుతుండగా నాగలి కర్రుకి ఏదో తగిలిన చప్పుడైందండి. దున్నడం ఆపి పారతో తవ్వి చూశాను కదా, ఒక రాగి బిందె కనిపించింది. దాన్ని వెలికి తీసి చూద్దును కదా, అందులో వెయ్యి బంగారు నాణేలున్నాయి. వెంటనే భూతనారు వద్దకు వెళ్ళాను. అయ్యా, మీ వద్ద కొన్న పొలంలో ఈ రాగి బిందె దొరికింది. దీన్ని నేను కొనలేదు కదా, పొలాన్ని మాత్రమే కొన్నాను. కనుక ఇది నాకు సొంతం కాదు, దీన్ని మీరే ఉంచుకోండి అని అర్థించాను. కానీ ఆయనేమో అందుకు అంగీకరించలేదు. దీన్ని గ్రహించవలసిందిగా భూతనారుని న్యాయమూర్తి ఆజ్ఞాపించాలని నేను కోరుతున్నాను అన్నాడు. ఆయన మాట ముగించే లోపలే భూతనారు అందుకున్నాడు. అయ్యా, నేను ఎప్పుడైతే డబ్బు తీసుకుని పొలం ఆయనకి విక్రయించానో ఆ మరుక్షణం నుంచి పొలం మీది సర్వహక్కులు ఆయనకి సంక్రమించాయండి. కనుక ఆ రాగి బిందె నాది కాదు, అందుకనే దాన్ని నేను తీసుకోలేదు అన్నాడు. న్యాయమూర్తి దస్తావేజు చూశాడు. చూస్తున్నంతసేపు శాత్తన్ భూతన్ ఇద్దరూ తమ వాదాలు మళ్ళీ మళ్ళీ విన్నవించుకున్నారు. నాకొద్దు అంటే నాకొద్దు అంటున్నారు. వాళ్ళ వాదాలను న్యాయమూర్తి మహాశ్రద్ధగా ఆలకించి ఒక నిర్ణయానికి వచ్చాడు. అయ్యా, మీకు పిల్లలున్నారా అని న్యాయమూర్తి భూతనారుని ప్రశ్నించాడు. అయ్యా, ఒక కూతురండి అన్నాడు. అమ్మాయికి ఎన్నేళ్ళు అన్నాడు న్యాయమూర్తి. పదహారండి. అయ్యా, మీకు పిల్లలున్నారా అని న్యాయమూర్తి శాక్తనారుని ప్రశ్నించాడు. ఒకే ఒక అబ్బాయి అండి అన్నాడు. అతనికి ఎన్నేళ్ళు అని అడిగాడు న్యాయమూర్తి. ఇరవై ఒకటండి అన్నాడు శాత్తనారు. అప్పుడు న్యాయమూర్తి ఇలా అన్నాడు, మీ ఉభయుల వాదాలు శ్రద్ధగా విన్నానండి. ఇంకా మా తీర్పు వినండి. తీర్పు మీ ఇద్దరికీ నచ్చవచ్చు. భూతనారు కుమార్తెను శాత్తనారు కుమారుడికిచ్చి వివాహం చెయ్యాలి. దొరికిన బంగారు నాణేలను దంపతులకు బహుమతిగా ఇవ్వాలి. ఇలా న్యాయమూర్తి తీర్పు చెప్పాడో లేదో అక్కడ చేరిన ప్రజల హర్షధ్వానాలు మిన్నుముట్టాయి. అందరూ ఈ న్యాయమూర్తి కదా ధర్మరాజంటేను అని కొనియాడసాగారు. అంతలో నెమ్మదిగా న్యాయమూర్తి తన మీసాలని, గడ్డాలని, తలపాగాని మొదలైన వాటిన్నింటినీ తొలగించాడు.
కరికాలుడి అసలు వేషం బయటపడింది. సంతోష సాగరంలో ఓలలాడుతున్న సభవారు ఇప్పుడు ఆశ్చర్యాంబుదిలో మునిగిపోయారు. శాత్తన్ భూతన్లను ఉద్దేశించి రాజు, మీ పిల్లల వివాహ మహోత్సవం మా సమక్షంలో జరగాలి అన్నాడు. అతను అంతకు మునిపే కావలసిన ఏర్పాట్లన్నీ చేసేశాడు కూడా. మంగళతూర్యరావాలు మారుమ్రోగాయి. పురోహితులు వచ్చారు. మహావైభవంగా వివాహం జరిగింది. ఇలా యవ్వనంలోనే పేరు పంపులు గడించిన కరికాలుడు యుద్ధవీరుడుగా కూడా కీర్తి సముపార్జించాడు. ఒకసారి చేరా పాండ్యరాజులు పదకొండు మంది సేనాపతుల్ని కూడా కలుపుకుని వెణ్ణి అనే చోట కరికాలుడితో యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో అతను విరోధుల్ని జయించాడు. ఆ తర్వాత సామంతరాజులు పలువురు పలువురిని కూడా జయించాడు. అలా తన రాజ్యాన్ని విస్తృతపరిచాడు. అంతేకాదు, హిమాలయాల వరకు దండెత్తి వెళ్ళాడు. హిమాలయాలలో చోళుల చిహ్నమైన వ్యాఘ్ర చిహ్నాన్ని ప్రతిష్ఠించినట్లు కావ్యాలు ఘోషిస్తున్నాయి. కావేరీకి కరికాలుడు కట్టిన ఆనకట్ట అతను చేసిన మహత్కార్యాలలో ప్రముఖమైంది. అంతకు మునుపు కావేరీ వరదలకు దేశం మొత్తం పాడయ్యేది. చివరికి ఆ నదీ జలాలు సముద్రంలో కలిసిపోయేవి. ప్రజలు లాభం పొందేలాగా, దేశం పాడు కాకుండా ఉండేలాగా కరికాలుడు రెండు మహత్కార్యాలు కావించాడు. కావేరికి కట్టలు లేని చోట కట్టలు కట్టడం ఒకటి, కావేరీలో వెల్లువగట్లు తెంచుకొని పాకుండా కొల్లిడంలోనే కలిసి సముద్రంలో కలిసేలాగా చేశాడు. చాలా మహత్కార్యం కదండి ఇది. అయినా కావేరీకి కట్టలు లేని చోట్ల కట్టలు కట్టాడు. తరువాత కావేరీలో వెల్లువ గట్లు తెంచుకుని పోకుండా కొల్లిడంలోనే కలిసి సముద్రంలో కలిసిపోయేలాగా చేశాడు. ఇలా కావేరీ జలాలన్నింటినీ కాలవల ద్వారా దేశమంతటా ప్రవహింపజేసి ఆహారోత్పత్తి అధికమయ్యేందుకు కృషి చెయ్యడం ఇంకొకటి. కావేరీకి రాతి ఆనకట్ట ఒకటి కట్టి తద్వారా నదీ జలాలను దేశమంతటా ప్రవహింపజేశాడు. అతను కట్టిన రాతి ఆనకట్ట, దీన్ని కల్లణై అని పిలుస్తారు. ఇది నేటికీ ఉంది. అది కావేరీకి గల మూడు ఆనకట్టలలో మధ్య ఆనకట్టగా వెలసి చోళదేశాభ్యున్నతికి దారితీస్తున్నది. రెండు వేల సంవత్సరాలు గడిచినా ఆ ఆనకట్టకు ఎలాంటి ఛేదము ఏర్పడకపోవడం ఈ శతాబ్ది వాస్తుశాస్త్రపు అంటే ఇంజనీరింగ్ విశేషాలలో ఒకటిగా భావించవచ్చు మనం. కరికాలుడి రాజ్యపాలనాన్ని, అతని కాలపు దేశ సౌభాగ్యాన్ని ప్రశంసిస్తూ కవులు పొరునర్ అట్రుప్పడై, పట్టినప్పాలై అనే రెండు బృహత్కావ్యాలు వెలయించారు. ఇదండి ఆనాటి చోళరాజుల ఘనకార్యం. వీరిని చూసి ప్రస్తుతపు నాయకులు, మంత్రులు ఎంతో నేర్చుకోవలసి ఉంది కదా.
ఇవాళ కడితే రేపే తెగిపోయే ఆనకట్టల స్థానంలో వేల సంవత్సరాలుగా వర్ధిల్లుతున్న కావేరి ఆనకట్టను చూసి మనం ఎన్నైనా నేర్చుకోవచ్చు కదా, ఏమంటారు? ఇంకా ఇక్కడితో ఈ కథ ఆపేస్తానండి. రేపు మళ్ళా కలుసుకుందాం, మరికొన్ని కథలు విందాం. ఈ కథలను రచించినటువంటి రచయితకు మనము చాలా కృతజ్ఞతలు తెలుపుకుందాం. ఉంటానండి. మీకు గనక తమిళ సాహిత్య కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింతగా ప్రోత్సహించండి. ఉంటానండి, నమస్కారం.